అయితే ఇప్పుడు ఎవరైతే హైడ్రాన్ లీడ్ చేస్తున్నారో రంగనాథ్ గారు చెప్పిన మాట, భారతీయ న్యాయ సంహిత అందులో ఏవైతే చట్టాలు ఉన్నాయో దానికి లోబడే హైడ్రాకి సంబంధించి జరుగుతున్నాయి అక్రమ నిర్మాణాల కూల్చివేతలు అనే మాట ఆయన అన్నారు. మీరన్న దాన్ని బట్టి చూస్తే సరైనటువంటి మార్పులు చేర్పులు లేవు, లేకుంటే కోర్టు కేసులు ఉన్నాయి, లిటిగేషన్లు ఉన్నాయి, నోటీసులు ఇవ్వాల్సిన అవసరం ఉంటుంది, అక్కడ కోర్టు పర్మిషన్స్ తీసుకున్నాం, మాది పట్టా ల్యాండు, ఇవన్నీ ఇన్ని రకాల దాన్ని మీ భాషలో చెప్పాలంటే లిటిగేషన్స్ అనేవి ఇన్ని కనిపిస్తున్నప్పుడు యాక్చువల్గా ఏం జరుగుతుంది? ఇప్పుడు వెళ్ళిపోయారు, కూల్ చేశారు, లేదు మాకు మాది పట్టా ల్యాండ్ ఇంకా జ్యూరిస్డిక్షన్లో ఉంది కాబట్టి, కోర్టు పరిధిలో ఉంది కాబట్టి మేము మాట్లాడదలుచుకోలేదు, అయినా కానీ ఇది డిఫమేషన్ లాగా అవుతుంది, లేకుంటే బయటకు వచ్చి కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద అవుతుంది, ఇన్ని రకాల మాటలు అనేవి యాక్చువల్గా ఏం జరుగుతుంది అసలు?
కంటెంప్ట్ ఆఫ్ కోర్ట్ కింద
ఇప్పుడు ఒకవేళ ఆ బిల్డింగ్ కూల్ చేశారు, n convention కావచ్చు, ఇంకెవరిదైనా ఫామ్ హౌస్ కావచ్చు, అవన్నీ కూల్ చేశారు, కోర్టు దగ్గరికి వెళ్ళారు, అది లేదు పర్లేదు బాగానే ఉంది, ఎఫ్టీఎల్ పరిధిలో లేదు, బఫర్ జోన్లో లేదు, దీనికి ప్రాపర్గా తీసుకోవాల్సినటువంటి అన్ని రకాల లైసెన్సులు అనేవి ఉన్నాయి, పర్మిషన్లు ఉన్నాయి అంటే అప్పుడు ఏం చేస్తారు?
పర్మిషన్లు తీసుకున్నారు,
కూలగొట్టింది.
గవర్నమెంట్ గవర్నమెంట్ మీద పెన పెనాల్టీ పడుతుంది. గవర్నమెంట్ పెనాల్టీ పే చేయాల్సి వస్తుంది, డ్యామేజెస్ పే చేయాల్సి వస్తుంది. గవర్నమెంట్ అయినప్పటికీ వాళ్ళు అక్రమంగా కూల్చారని చెప్పేసి అంటే మళ్ళీ కోర్టు వాళ్ళకి ఫైన్ విధిస్తుంది. చట్ట ప్రకారం వాళ్ళు ఫైన్లు కట్టాల్సిందే. గవర్నమెంట్ కూడా మళ్ళీ కాంపెన్సేషన్ ఇవ్వాల్సిందే. ఒకవేళ లీగల్ వైలేషన్స్ ఉన్నాయి, గవర్నమెంట్ తరఫు నుంచి తప్పు ఉంది అంటే ఖచ్చితంగా వాళ్ళు ప్రైవేట్ పార్టీస్ గెలిచారంటే మాత్రము కాంపెన్సేషన్ భారీగానే ఉంటుంది. అట్లాగే కూల్ చేస్తాను, కూల్చిన తర్వాత దీనిలో నిజానిజాలు తేలుస్తాను అనడం అనేది కరెక్ట్ కాదు. ఎందుకు అంటే సి మీరు ఒక ఆర్గ్యుమెంట్ తీసుకొస్తారు, మీరు ఇష్టం వచ్చినట్టు కట్టేస్తారు, దాన్ని నేను కూల్చకుండా ఉండాలా అని చెప్పి. దానికన్నా ముందు అసలు కట్టనిచ్చింది ఎవరు, ఎవరు పర్మిషన్ ఇచ్చారు?
ఎవరు పర్మిషన్స్ ఇచ్చారు?
పోనీ ఒక పెద్ద కట్టడం కడుతుంది కదా, నేను ఇంటి పక్కన గోడ కాదు కట్టుకునేది, ఒక పబ్లిక్ ప్లేస్లో అందరికీ విజిబుల్గా ఉండే ప్లేస్లో, నైట్కి నైట్ రాలేదు అది, విజిబుల్గా ఉండే ప్లేస్లో, దట్టు ఒక పక్కన చెరువు ఉండే ప్లేస్లో గవర్నమెంట్ మెకానిజం, గవర్నమెంట్ మెషినరీ ఎంత నిద్రపోతున్నారని చెప్పడానికి ఉదాహరణలు ఇవి.
అవును, సడన్గా నైట్కి నైట్కి రాలేదు అది.
అంటే నేను పడుకుంటాను, నువ్వు కట్టేసుకో, తర్వాత నువ్వు కట్టడం తప్పు కాబట్టి వచ్చి నేను కూల్చేస్తాను.
ఆ తర్వాత జరిగేటువంటి కమర్షియల్ యాక్టివిటీ కావచ్చు, దాంతో వచ్చేటువంటి బెనిఫిట్స్ కావచ్చు, ఏళ్ల తరబడి వచ్చేస్తున్నాయి కదా ఆ యజమానికి.
బెనిఫిట్స్ అన్నీ తీసుకుంటారు. ఎస్ ఎస్ ఎలా తరబడి వచ్చేస్తాను. ఇప్పుడు కొన్ని ఇప్పుడు ఓవైసీ గారు లేపిన క్వశ్చన్స్ కొన్ని లెజిటిమేట్ క్వశ్చన్సే. ఇప్పుడు వాళ్ళు కబ్జా చేసి ఉండొచ్చు కాక, నేను వాళ్ళు కబ్జా చేయలేదు అని నేను అనట్లేదు, n convention కబ్జాకి గురవ్వలేదు అని నేను అనట్లేదు. ఎందుకంటే నాకు అది నిజంగా కబ్జాకి గురైందా లేదా అనేది రేపు పొద్దున కోర్టులో ఉంది కాబట్టి కోర్టు నుంచి బయటకు వస్తుంది. As a layman, as a lawman నేను బయట ఉండి చూస్తున్నాను కాబట్టి పబ్లిక్ డొమైన్లో ఉండే రికార్డ్ని చూసిన తర్వాత మొన్న రీసెంట్గా జరిగిన కోర్టు వాదనలో అప్పుడు నేను కోఇన్సిడెంటల్గా విన్నాను కాబట్టి నాకు తెలిసిన లిమిటెడ్ నాలెడ్జ్లో రెండు వర్షన్స్ ఉన్నాయి. కబ్జాకి గురి అయ్యి ఉండొచ్చు, అవి ఉండకపోవచ్చు. ఒకవేళ అయ్యి ఉంటే కూడా ఎలాంటి ప్రొసీజర్ ఫాలో అవ్వాలి అనే దాని మీద ప్రొసీజరల్ ల్యాప్స్ గవర్నమెంట్ తరఫు నుంచి కూడా కనిపిస్తున్నాయి. కాబట్టి ఈ ప్రొసీజరల్ ల్యాప్స్తో వచ్చిన తర్వాత ముందు నేను కట్టనిచ్చి ఓవర్ నైట్ కాకుండా సంవత్సరాల తరబడి కట్టిన కన్వెన్షన్లు, అపార్ట్మెంట్లను తీసుకొచ్చి నేను కూల్చేస్తానని చెప్పి మనం టూ థౌజండ్ ఫోర్టీన్లో కూడా ఒక ఫేమస్ కేసు ఒకటి ఉంది, కరెక్ట్గా సొసైటీ పేరు గుర్తు రావట్లేదు, బిల్డింగ్లు కూల్చేశారు అప్పుడు తెలంగాణ గవర్నమెంట్ ఫామ్ అయిన తర్వాత అయ్యప్ప సొసైటీ అది చేశారు.
అయ్యప్ప సొసైటీ
సో అట్లా మీకు చాలా ఇష్యూస్లో గవర్నమెంట్ ప్రొసీజర్ ఫాలో అవ్వకుండా ముందుగా అసలు మీరు ఈ అక్రమ కట్టడాలు కట్టేదానికి వెసులుబాట్లు కలిగించి అక్రమ కట్టడాలు అని చెప్పేసి తర్వాత దాన్ని పేరు పెట్టి తర్వాత మీరే డెమాలిష్ చేసి అందరికీ తెలుసండి, లేఅవుట్లు వేస్తున్నప్పుడే తెలుసు.
లేఅవుట్లు వేస్తున్నప్పుడు కూడా తెలుసు,
ఇప్పుడు లేక్ ఉంది, ఇప్పుడు గ్రీన్ గ్రీన్ ట్రిబ్యునల్కి మనం కొన్ని కేసులు, నా క్లయింట్స్ కేసులు చెన్నై దాకా వెళ్ళి ఫైట్ చేసి మా దగ్గర ఉండే అది ఈ జోన్లో కట్టడానికి వీల్లేదండి, అక్రమంగా కడుతున్నారు, ఒక చెరువును మొత్తం లేపేసి పెద్ద రియల్ ఎస్టేట్ అంతా అక్కడి నుంచి వాళ్ళ గేట్లు, దారులు, రోడ్లు వేసేసుకుంటున్నారు అని చెప్పేసి చెన్నైకి వెళ్ళి ఫైట్ చేస్తున్నారు వాళ్ళు. అంటే ఇక్కడి నుంచి నేను గ్రీన్ ట్రిబ్యునల్కి వెళ్ళి ఒక సాధారణ పౌరుడు ఫైట్ చేయాలి దాన్ని. ప్రభుత్వం ఏం చేస్తుంది? మీ మెషినరీ, మీ మెకానిజము, మీ ఐఏఎస్ ఆఫీసర్లు వాళ్ళందరూ ఏం చేస్తుందని నిద్రపోతున్నారా? ఆ తర్వాత వీళ్ళు కట్టేసిన తర్వాత వచ్చి మేము ఎంక్వైరీ చేస్తాము, మేము ఇది జరిగిందా లేదా మేము చూస్తాము అనేది అసలు చాలా హాస్యాస్పదంగా ఉంటుంది. మనం ఎక్కడున్నాం ఇప్పుడు? టూ థౌజండ్ ట్వంటీ ఫోర్లో ఉన్నాము. ప్రపంచం అంతా ఒక వేరే కంట్రీస్లో ఒక కన్స్ట్రక్షన్ జరుగుతుంటే దానికి ఇన్స్పెక్షన్స్ ఉంటాయి. మన దగ్గర ఇన్స్పెక్షన్స్ పేపర్ మీద ఉంటాయి, కానీ ఇన్స్పెక్షన్లో వచ్చి రియల్ టైం ఇన్స్పెక్షన్ ఈ స్పాట్లో వచ్చి ఇన్స్పెక్షన్ చేస్తే, ఇన్స్పెక్షన్ చేసి ప్రాపర్ రిపోర్ట్ ఇచ్చి ఉంటే ఆ రోజే కన్స్ట్రక్షన్ ఆపేసేవాళ్ళు.
ఆ స్పాట్లో జరగట్లేదు కదా.
ఇప్పుడు నాకు నేను కొన్ని కేసెస్ తెలుసండి. నాకు ఒక ప్రహరీ గోడ కడితే ఆ ప్రహరీ గోడ మీద మొత్తం యంత్రాంగం అంతా వచ్చి క్రెయిన్లు తీసుకొని వచ్చి కూల్చేసిన సందర్భాలు తెలుసు. అట్ the same time సాక్షాత్తు చెరువులో అపార్ట్మెంట్లు లేసి దానిలో అందరి ఫ్లాట్లు కూడా ఉండుంటే, దాంట్లో కమర్షియల్ యాక్టివిటీ నడుస్తుంటే ఇప్పటికి కూడా అది చెరువు కాదు, దానికి అన్ని పర్మిషన్లు ఉన్నాయని చెప్తున్న గవర్నమెంట్ ఏజెన్సీస్ కూడా తెలుసు. మీకు ఇప్పుడు ప్రసాద్ మల్టీప్లెక్స్ చెరువులో కట్టారని చెప్పేసి అలిగేషన్స్ లేవా?
అవును.
నెక్లెస్ రోడ్డుని తీసుకొని వచ్చి ఎక్కడ కట్టారు? నెక్లెస్ రోడ్డు కట్టింది దేని మీద కట్టారు?
ఈవెన్ జిహెచ్ఎంసి బుద్ధ కమిషన్ ఆఫీసులు ఏవైతే ఉన్నాయో అవన్నీ కూడా బుద్ధ భవన్, బుద్ధ ఉమ్, అవన్నీ కూడా
అంత జే అవును, జిహెచ్ఎంసీ ఆఫీసు ఓవైసీ గారు అన్నది అదే, జిహెచ్ఎంసీ ఆఫీస్లో వాటర్ బాడీ ఉన్నది నాకు తెలుసు, నా చిన్నప్పుడు నేను చూసేవాడిని, దానిలో ఇప్పుడు బిల్డింగ్ ఉంది అంటాడు ఆయన.
ఉమ్, అవును,
సో మీరు సెలెక్టివ్గా నేను కొంతమందిని టార్గెట్ చేసి చేశాను అని చెప్పడానికి ఆస్కారం ప్రభుత్వం ఇస్తుంది.
టార్గెట్ చేస్తున్నారా? ఉమ్,
ఇలాంటి స్పెక్యులేషన్స్కి పొలిటికల్ రో క్రియేట్ అవ్వడానికి ఆస్కారం ప్రభుత్వం ఇస్తుంది. ఎందుకంటే మీరు ఈ చట్టాన్ని తీసుకొని వచ్చింది ఎప్పుడంటే జీవోని తీసుకొచ్చింది జూలైలో, జూన్లో జూలైలో తీసుకొని వచ్చారు. వెంట వెంటనే మీరు ఏదో సినిమాలో చూపించినట్టు చాలా ఫాస్ట్ ట్రాక్గా నేను అన్ని కూల్ చేస్తాను, లాగేసుకుంటాను అనేది అది వినడానికి హీరోయిజం చూపించుకోవడానికి బాగుంటుంది. కానీ రూల్ ఆఫ్ లా అనేది ఒకటి ఉంది.
ఉమ్,
దీన్ని అడ్డం పెట్టుకొని ఎందుకు చెప్తున్నానంటే, నేను మళ్ళీ ఈ వాటర్ బాడీస్ మీద, లేక్స్ మీద కన్సర్న్తో చెప్తున్నాను. ఇప్పుడు రేపు పొద్దున వీళ్ళు ప్రొసీజర్ ఫాలో అవ్వకపోవడం వల్ల కేసు ఓడిపోతారు గవర్నమెంట్ వాళ్ళు, లేకపోతుంది.
అవును.
ఒక్కసారి లేకపోయిన తర్వాత, ఒకసారి లేక్ లేదు లేదు గవర్నమెంట్ వాళ్ళు ఇది ప్రూవ్ చేసుకోలేకపోయారు కాబట్టి ఈ ప్రైవేట్ పర్సన్దే అని చెప్పేసి అంటారు రేపు. లేకపోయిందిగా, ఎందుకని కేసు ఎందుకు కొట్టేస్తారు?
అవును.
ప్రొసీజర్ ల్యాప్స్ వల్ల కేసు కొట్టేస్తారు. వాస్తవంగా లేక లేక కాదు, చెరువు ఉంటుంది కానీ గవర్నమెంట్ ప్రొసీజర్ ఫాలో అవ్వలేదు కాబట్టి, ఆ చట్టం కూడా ప్రొసీజర్ ఫాలో అవ్వని చట్టం కాబట్టి దాన్ని దాన్ని వాయిడ్గా డిక్లేర్ చేస్తారు కాబట్టి, చట్టాన్ని కొట్టేస్తూ కొట్టేయబోతున్నారు కాబట్టి అందువల్ల కేసు ఓడిపోయి చెరువు కూడా పోతుంది. సో ప్రభుత్వం వాళ్ళకి నేను బహుశా ఇది వాళ్ళ దాకా రీచ్ అయితే నేను చెప్పే చెప్పాలనుకునేది ఏంటి అంటే, మీరు చట్టం చేసేటప్పుడు దాన్ని ప్రాపర్గా ప్రొసీజర్ ఫాలో అయ్యి చట్టం చేయడం అనేది మంచిది.
అయితే ఇక్కడ కన్సర్న్స్ అనేవి ఉన్నాయి. యూజువల్గా ప్రైవేట్ బిల్డింగ్ కాబట్టి, లేకుంటే ఫామ్ హౌస్ కాబట్టి, లేకుంటే కన్వెన్షన్ కాబట్టి, ఇంకోటి కాబట్టి కూల్చేస్తున్నాం.
అవును,
అందులో ఏవైనా పర్లేదు ఎగ్జెంప్షన్స్ అనేవి ఏమన్నా ఉన్నాయి? కేంద్ర ప్రభుత్వ భవనాలు కట్టుకోవచ్చు, రాష్ట్ర ప్రభుత్వ భవనాలు కట్టుకోవచ్చు.
<laughs> అట్లా ఏమి ఉండదండి.
ఆర్ఎల్స్ ఇప్పుడు ఓవైసీ బ్రదర్స్ ఒకరేమో కేంద్ర ప్రభుత్వం రాష్ట్ర ప్రభుత్వ భవనాల గురించి చెప్తే, అక్బరుద్దీన్ ఓవైసీ ఇంకో మాట చెప్పాడు.
అవును.
ఆ రెండు లేకుల్ని ఆక్యుపై చేసుకున్నారు అనేటువంటి ఇమేజెస్ బయటకు వచ్చిన తర్వాత అక్కడ స్కూల్స్ కట్టి ఉన్నాయి, లేకుంటే హాస్పిటల్స్ కట్టి ఉన్నాయి, I'm ready, బుల్లెట్ల వర్షం కురిపించండి, I'm ready to take that బుల్లెట్లు అనే మాట తను అంటున్నారు. అంటే ఎగ్జామ్షన్స్ ఉంటాయా ఇలా?
అంటే ఆ ఎగ్జామ్షన్స్ ఏం లేవండి. Encroachment is an encroachment, once it is an encroachment అది ఎప్పటికీ ఎంక్రోచ్మెంటే. వాళ్ళు దానిలో స్కూళ్ళు కట్టి ఉండొచ్చు, హాస్పిటల్ కట్టి ఉండొచ్చు. ఒకవేళ తప్పు అయితే తప్పు తప్పే. అయితే అలాంటి ల్యాండ్స్ తీసుకునేటప్పుడు ఆల్టర్నేట్గా స్కూల్ పిల్లలందరినీ ఏం చేస్తారు, ల్యాండ్లు ఇవ్వాల్సిన అవసరం లేదు. ఫర్ ఎగ్జాంపుల్ గవర్నమెంట్ ఇప్పుడు ఒక చెరువులో స్కూళ్ళు కట్టారు, ఒక పది స్కూల్లో ఉన్నాయనుకుందాం. ఈ స్కూల్స్ని షట్ డౌన్ చేసేటప్పుడు ప్రొసీజర్ ఉంది, దానికోసం ల్యాండ్ని తీసుకొని వెళ్ళి వేరే ఇవ్వాల్సిన అవసరం లేదు.
అవును,
స్కూల్ షట్ డౌన్ చేసేటప్పుడు ఆ స్కూల్ స్టూడెంట్స్ అందరినీ కూడా వేరే స్కూల్స్కి ట్రాన్స్ఫర్ చేసి రీలొకేట్ చే స్కూల్ని రీలొకేట్ చేయాల్సిన అవసరం లేదు, స్టూడెంట్స్కి మాత్రం వాళ్ళ అకాడమిక్స్ డిస్టర్బ్ అవ్వకుండా అది ఆ ప్రొసీజర్స్ ఉన్నాయి, అవి ఫాలో అయితే సరిపోతుంది.
రీలొకేట్ చేసి వాళ్ళని. అవును, స్టూడెంట్స్ని మాత్రమే.
అంతేగాని దీని మీద నేను నేను బుల్లెట్ల వర్షం కురిపిస్తే నేను రెడీగా ఉన్నానంటే అవన్నీ కుదరవండి. అది that is wrong. నేను ఎంక్రోచ్మెంట్ చేసి, అంటే ఇందాక నేను చెప్పింది నాకు రెండు కోణాలు ఉన్నాయి. నేను ఎంక్రోచ్మెంట్ చేసేసి తర్వాత నేను లీగలైజ్ చేయాలి, మీరు దీన్ని నేను మంచి పని చేస్తున్నాను కాబట్టి మీరు ఒప్పుకోవాలంటే అది అలా కుదరదు, అది తప్పు. ఆ preposition of law law is also wrong. మీరు మంచి పని చేసినా చెడ్డ పని చేసినా అసలు ఫస్ట్ అసలు మీరు చేసిందే ఇల్లీగల్ యాక్ట్, చెరువుల్లో కట్టడము, వాటర్ బాడీస్ లాగేసుకోవడం అనేది.
కాకుంటే ఫస్ట్ ప్రయారిటీ విద్యా వైద్యానికి ఇవ్వాలి. అది లేకనే మనం అంతా వెనకబడిపోతున్నాము మన.
దానికి చెరువులో కట్టాల్సిన అవసరం లేదండి. దానికి దానికి బయట కమర్షియల్ ల్యాండ్స్ చాలా ఉన్నాయి, ప్రభుత్వ ల్యాండ్స్ చాలా ఉన్నాయి, కేటాయించవచ్చు. ఇప్పుడు మీకు ఒక రీసెంట్గా నాకు ఒక ఒక సంస్థ వాళ్ళు చెప్పారు, ఈ ఆటిజం పిల్లలు ఉన్నారు కదా, ఈ ఆర్టిస్టిక్ చైల్డ్కి సంబంధించిన ఒక ట్రస్ట్.
అవును.
వాళ్ళు ప్రభుత్వం చుట్టూ తిరుగుతున్నారు. మాకు మా తర్వాత దీన్ని రన్ చేయడానికి ఎవరు లేరండి, మేము ఏదో మంచో చెడో స్కూల్ రన్ చేస్తున్నాము, మాకు కొంత ల్యాండ్ కేటాయించండి అని చెప్పి తిరుగుతున్నారు.
పర్మనెంట్గా ఉండడానికి సెటప్.
పర్మనెంట్గా ఉంటుంది, మా తర్వాత కూడా ఆటిస్టిక్ పిల్లలకి ఒక సెంటర్గా తయారవుతుంది, అదొక హబ్ లాగా ఉంటుంది, దాన్ని డెవలప్ చేద్దాం అని చెప్పేసి తిరుగుతున్నారు.
హ్మ్.
ఇంతవరకు ప్రభుత్వం ఇవ్వలేదు.
హ్మ్.
ఇవ్వనప్పుడు వీళ్ళు ఏం చేస్తారు, ఏదో ఎవరన్నా చీప్గా ఇస్తానో డొనేట్ చేస్తానంటే ల్యాండ్కి వెళ్ళి తీసుకుంటారు. ఆ ల్యాండ్ వీళ్ళకి తెలియదు కానీ ఏ లేక్లో కొంచెం ఎంక్రోచ్ అయి ఉంటుంది.
హ్మ్.
ఇప్పుడు ప్రభుత్వాలు ఇవ్వరు, వీళ్ళు వచ్చి కూల్చేస్తాను అంటారు. ఇలాంటి కేసెస్ ఉంటాయి. కాబట్టి ఇలాంటి కేసెస్ అన్నిటినీ లిమిట్ చేయాలి అంటే ప్రభుత్వం అన్ని లెవెల్స్లో కూడా బాధ్యతగా వ్యవహరించి అన్ని లెవెల్స్లో పర్మిషన్ దగ్గర నుంచి ఇన్స్పెక్షన్ దగ్గర నుంచి ఫైనల్గా వాళ్ళకి సర్టిఫికేట్స్ ఇష్యూ చేసేంత వరకు కూడా, ఫైనల్ సర్టిఫికేట్స్ ఇష్యూ చేసేంత వరకు కూడా ప్రాపర్ ప్రొసీజర్ని ఫాలో అయితే ఈ గొడవలన్నీ ఉండవు.
హ్మ్.
మీరు అప్పుడు నిద్రపోతాను నేను, తర్వాత నేను నేను మేల్కొన్నప్పుడే నేను నిద్ర లేచినప్పుడు మాత్రం సూర్యోదయం అవుతుంది అంటే కుదరదు.
హ్మ్. ఇప్పుడున్నటువంటి లెక్కల్ని బట్టి చూస్తే గత రెండు దశాబ్దాల్లో ఆల్మోస్ట్ మూడు వేలకు పైగా చెరువులు మాయమైపోయాయి.
అవును అవును
మిగిలిన దాంట్లో అరవై శాతానికి పైగా ఎంక్రోచ్ అయ్యాయి.
అవును అవును
ఇది కేవలం హైదరాబాద్కి సంబంధించి.
అవును
ఇక మిగతా తెలంగాణకి సంబంధించి చూసుకుంటే ఈరోజు మినిస్టర్ పొన్నం ప్రభాకర్ ఒక మాట అన్నారు, హైదరాబాదే కాదు ఓవరాల్గా తెలంగాణ మీద ఫోకస్ పెడతామని.
తెల
అయితే అక్కడున్నటువంటి లెక్కల్ని బట్టి చూస్తే తెలంగాణ వ్యాప్తంగా అప్పుడు నిజాం కాలంలో అరవై వేల చెరువులు ఉండేవి. వాటికి సంబంధించినటువంటి కంప్లీట్ ఇన్ఫర్మేషన్ అంతా ఉంది, కాకపోతే అది ఉర్దూలో ఉంది కాబట్టి తెలియట్లేదు అనేది. సో ఉర్దూ నుంచి ట్రాన్స్లేట్ చేయడానికో లేకుంటే దాని మీద ఫోకస్ పెట్టి ఇప్పుడు అరవై వేల చెరువులు ఇప్పుడు ఎన్ని చెరువులు అయ్యాయి, ఎన్ని మిగిలాయి, ఎన్ని ఎంక్రోచ్ అయ్యాయి, వీటన్నిటికీ సంబంధించి ప్రాపర్గా చెయ్యాలి అంటే ఎంత టైం పడుతుంది అసలు?
సో గవర్నమెంట్ ప్రాపర్గా అనుకుంటే ఒక one one and half year సరిపోతుందండి.
ఉమ్.
అంటే అట్లీస్ట్ ప్రైమరీ రిపోర్ట్ తీసుకొని ఒక వన్ అండ్ హాఫ్ ఇయర్ పాటు ప్రాపర్ మెషిన్, ఇప్పుడు వాళ్ళు అంటున్నారు ఒక మూడు నాలుగు వందల మంది మెషినరీని హైడ్రాకి ఇస్తామని చెప్పేసి అంటున్నారు.
ఉమ్.
అది మీడియాలో చూసాను నేను, ఎంతవరకు వాస్తవం తెలియదు. ఇట్లాంటి మెకానిజంని కానీ క్రియేట్ చేసి మంచి ఏజెన్సీస్ని హైర్ చేసుకొని చేపిస్తే చాలా మంచి మంచి, ఇప్పుడు ఈ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీస్ ఉన్నాయి. ఈ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీస్ తెలంగాణ కూడా ఒకటి ఉంది, ట్రాక్ అని అంటారు దాన్ని.
ఉమ్.
ఆ రిమోట్ సెన్సింగ్ ఏజెన్సీస్ వాళ్ళకి ఇలాంటి జాబ్స్ అప్పచెప్పి మీరు సర్వే చేయండి, దీని మీద రిపోర్ట్స్ ఇవ్వండి అంటే it's matter of few months అండి, చేయొచ్చు.
ఉమ్.
కానీ పొలిటికల్ will అనేది ఏంటంటే వాళ్ళు దాన్ని ఎలా లీడ్ చేస్తున్నారు అనే దానిలోనే వాళ్ళ ఇంటెన్షన్ బయటపడుతుంది మనకు.
వాళ్ళకి తగ్గట్టుగా దాన్ని ఏమన్నా చేసుకుంటున్నారా?
<laughs> అంతే, మిస్యూజ్ మిస్యూజ్ చేయడం జరుగుతుంది.
ఉమ్.
ఇప్పుడు ఇది కూడా హైడ్రా కూడా ఉద్దేశం మంచిదై ఉండొచ్చు, లేక్స్ని ప్రొటెక్ట్ చేస్తాను, వాటర్ బాడీస్ని ప్రొటెక్ట్ చేస్తాను, ఉద్దేశం మంచిదై ఉండొచ్చు.
ఉమ్.
కానీ జ్యుడిషియల్ స్క్రూటినీలో నిలబడదనే విషయం మీకు కూడా తెలుసు. ఎందుకంటే మీకు లాయర్లు ఉన్నారు, పెద్ద పెద్ద లాయర్లు ఉన్నారు, గవర్నమెంట్కి ప్రాసిక్యూటర్స్ ఉన్నారు, గవర్నమెంట్ లాయర్లు ఉన్నారు. ఇంతమంది ఉండంగా ఏ ఒపీనియన్ లేకుండా నేను ఒక జీవోని తీసుకొని వచ్చి నేను మొత్తం కూల్ చేస్తాను అంటే అది రేపు పొద్దున కోర్టులో నిలబడదండి అని చెప్పే వాళ్ళు మీకు లేకపోలేరు.
ఉమ్.
కాబట్టి ఇంటెన్షన్ ఏంటి అనేది అక్కడే బయటపడుతుంది. నాకు ఎందుకో I'm not comfortable with the procedure. ఖచ్చితంగా లేక్స్ని ప్రొటెక్ట్ చేసి తీరాలి. ఇప్పుడు లేక్స్ ఏంటండి, ప్లే గ్రౌండ్స్, పిల్లలకి ప్లే గ్రౌండ్స్ లేక పార్కింగ్ లాట్లలో ఆడుకుంటారు. తర్వాత గల్లీలో వెహికల్స్ మధ్యలో వెహికల్స్ మధ్యలో క్రికెట్ పెట్టుకొని వికెట్లు పెట్టుకొని ఆడుకుంటుంటారు.
రోడ్ల మీద ఆడుకుంటారు.
వాళ్ళని చూస్తే జాలి అనిపిస్తుంది. ప్రభుత్వం దగ్గర గవర్నమెంట్ ఇది లేదా? లైబ్రరీస్, ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్ ఉంది టూ థౌజండ్ లెవెన్ ట్వెల్వ్లో ఒక పబ్లిక్ ఇంట్రెస్ట్ లిటిగేషన్. అప్పటి ఆంధ్రప్రదేశ్ హైకోర్టు ప్రతి జిల్లాలో కూడా ప్రతి ఏరియాకి, జిల్లానో ఏరియాకి ఒక లిమిట్ ఇచ్చి అందులో లైబ్రరీస్ పెట్టాలని చెప్పేసి ఒకటి ఉంది.
హ్మ్.
ఇప్పటికీ ఆ లైబ్రరీకి ఫండ్స్ ఇచ్చిన దాఖలాలు లేవు ప్రభుత్వంలో.
హ్మ్.
పిల్లలు వాళ్ళు ఎక్కడికన్నా వెళ్ళి చదువుకోవాలి అన్నా, ఒక మెటీరియల్ తీసుకోవాలన్నా, లోకల్ ఏరియాలో యాక్సెస్ చేయాలన్నా కానీ ఒక ఏరియాకి ఒక మండల స్థాయిలో ఒక ఎంఆర్ఓ ఆఫీసు పక్కన ఒక మంచి లైబ్రరీ సెటప్ చేయలేదు ఇంతవరకు. మీరు లేక్స్ గురించి, ప్రొటెక్షన్ గురించి మాట్లాడుతున్నారు, చాలా ఉన్నాయి చేయడానికి.
హ్మ్.
అంటే ఎక్కడ మీరు మీ పొలిటికల్ ఇంటెన్షన్స్ అక్కడే కనిపిస్తున్నాయి. అపోజిషన్ అయినా రూలింగ్ పార్టీదైనా ఎవరేం తక్కువ తినలేదు. ఇంకా పబ్లిక్ ఇంట్రెస్ట్లో ఎవరు కూడా పెద్దగా ఏం పనిచేసిన అంత కాన్ఫిడెన్స్ నాకైతే లేదు మరి.
హ్మ్. బట్ ఇప్పుడు ఒక సీఎం రేవంత్ రెడ్డి ఒక మాట అన్నారు, భగవద్గీత స్ఫూర్తితోనే హైడ్రా అక్రమ నిర్మాణాలని కూల్చివేస్తుంది, అదే స్ఫూర్తిని కంటిన్యూ చేస్తాము, హైడ్రా ఆగదు అనే మాట.
అయితే ఒక ముఖ్యమంత్రిగా ఉండి అట్లాంటి కామెంట్స్ చేయడం అనేది రాజ్యాంగానికి వ్యతిరేకం అండి. ఎందుకంటే రాజ్యాంగం, ఆయన రాజ్యాంగం మీద ప్రమాణం చేసి సీఎం అయ్యారు, భగవద్గీత మీద ప్రమాణం చేసి కాదు, రాజ్యాంగం మీద ప్రమాణం చేశారు. ఒక రూల్ ఆఫ్ లా అనేది ఒకటి ఉంది, స్టిపులేటెడ్ ప్రొసీజర్ ఫాలో అవ్వాలి, చట్టాన్ని తీసుకుని రావడానికి ఒక ప్రొసీజర్ విధానం ఉంది. మీరు రాజ్యాంగాన్ని ఫాలో అవ్వాలి, భగవద్గీతను ఫాలో అవ్వడానికి లేదు. మీ ఉద్దేశం ఎంత మంచిదైనా కానీ రాజ్యాంగ పరిధిలో ఉండి చట్ట పరిధిలో ఉండి చేయాలి. మీరు సీఎం అయినా పీఎం అయినా కానీ ఎగ్జామ్షన్స్ ఏం లేవు.
హ్మ్.
సో నేను ఒక మానవవాదిగా అట్లాంటి కామెంట్స్ని పొలిటికల్ కామెంట్స్గానే చూస్తాను తప్ప అదేదో పెద్ద పబ్లిక్ ఇంట్రెస్ట్ కామెంట్ అని నేను చూడట్లేదు.
హ్మ్.
It's a purely political comments. అది నేను భగవద్గీత చెప్పింది నాకు అంటే రాజ్యాంగం చెప్పింది, భగవద్ చాలా హాస్యాస్పదం అది.
హ్మ్. అయితే ఇప్పుడు కోర్టు కేసులు అనేవి ఉన్నాయి, పెండింగ్లో ఉన్నాయి, అది కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కింద వస్తుంది కాబట్టి మేము మాట్లాడము అనుకున్నప్పుడు కంటెంప్ట్ ఆఫ్ కోర్టు కిందే వస్తుందా? కూల్చివేయడాలు కావచ్చు, లేకపోతే దాంట్లో ఆ అక్రమ హ్మ్.
అంటే ఒకవేళ కోర్టు కానీ ఈ కట్టడాల మీద పిటిషనర్స్, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ n convention ఉంది, n convention యాజమాన్యం కోర్టుని ఆశ్రయించిన తర్వాత కోర్టు స్టే ఇచ్చింది అనుకోండి, స్టే విధించిన తర్వాత కూడా కూల్చారు అంటే then contempt of court వస్తుంది.
హ్మ్. ఆ స్టే అనేది కూల్చకూడదు అనేది మాత్రమే కాకుంటే అక్కడ యాక్టివిటీస్ అన్ని జరగవచ్చా? కమర్షియల్ యాక్టివిటీస్, ఫంక్షన్స్ అన్ని ఆ టైంలో ఒకవేళ అది అక్రమము అనుకుంటే ఏం జరుగుతుంది?
జరగచ్చు. జరగచ్చు.
ఒకవేళ ఇది సక్రమమే మీరు కూల్చేశారు అంటే ప్రభుత్వానికి రెస్పాన్సిబిలిటీ. నిజంగా మీరు కట్టింది అక్రమము అయినప్పటికీ ఇన్నేళ్ల నుంచి అక్కడ కమర్షియల్ యాక్టివిటీ అవుతోంది, దీని ద్వారా మీకు లబ్ధి జరిగింది అనుకున్నప్పుడు అప్పుడు ఏం చేస్తారు?
సి అంటే అది కోర్టు డిస్క్రిషన్లో ఉంటుందండి.
హ్మ్.
కూల్చివేసిన తర్వాత ఒకవేళ దానికి జరిమానా విధించే వెసులుబాటు కూడా చట్టంలో ఉంది కాబట్టి జరిమానాలు విధించవచ్చు. అది ఎంతవరకు, ఎంత పరిధి వరకు జరిమానాలు విధించవచ్చు దాని మీద కమర్షియల్ యాక్టివిటీ మీద అంటే should
హ్మ్.
హ్మ్.
కోర్ట్సే డిసైడ్ చేయాలి దాన్ని.
హ్మ్. సో ఇప్పుడు
కానీ ఖచ్చితంగా ఫైన్స్ మాత్రం వేయొచ్చు, వెయ్యాలి కూడా.
ఆ!
ఒకసారి వేస్తేనే భయం ఉంటుంది.
సో ఇవన్నీ కేవలం ఒక యాక్టివిటీ, అప్పటికప్పుడు సడన్ గా తీసుకున్నటువంటి డెసిషన్స్ గా కాకుండా కలకాలం నిలవాలి, ఒక చెరువులు, ప్రకృతి, మన భవిష్యత్తు అనుకుంటే మాత్రం అందులో చిత్తశుద్ధి అనేది ఖచ్చితంగా కనిపించాలి.
ఎస్, ఖచ్చితంగా కనిపించాలి. ట్రాన్స్పరెంట్ ఎప్పుడు కూడా ప్రొసీజర్ అనేది, లీగల్ ప్రొసీజర్ అనేది ఫెయిర్గా ఉండాలి, ట్రాన్స్పరెంట్గా ఉండాలి. ఈ ఫెయిర్గా ట్రాన్స్పరెంట్గా ఉంది అనే నమ్మకాన్ని కూడా సాధారణ పౌరులలో కలిగించాలి.
హ్మ్.
ఇది చట్టం చెప్పే ప్రిన్సిపల్. ఇది నేను లేదు లేదు నేను భగవద్గీత ఫాలో అయ్యాను, ఇది చాలా ఫెయిర్గా చేస్తున్నానంటే కుదరదు. మీరు ఫెయిర్గా ఉన్నారు, ట్రాన్స్పరెంట్గా ఉన్నారు, చట్టాన్ని ఫాలో అయ్యారు అనే నమ్మకాన్ని సాధారణ పౌరులలో కలిగించాలి. నేను చేసే నువ్వు నమ్ము అంటే కుదరదు.
హ్మ్. హ్మ్.
అది చట్టం చెప్తుంది అది.
ఎస్ శ్రీకాంత్ గారు, thank you so much అండి. Thank you.